అట్లనే అవి కూడా అట్లనే.
డబ్బున్నోడు కదా, గొప్ప వంశమోడు ఇట్లా పోతుంటాడు. పేదలు ఎట్లా పోవాలా? అయ్యగారు పోయినాక నేను పోతాను, అమ్మగారు పోయినాక నేను పోతాను.
కదా. మరి ఇక్కడ చర్చికి అందరం పోతాం, అందరం సమానం. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపు చూడుడి. చూస్తున్నామా? చూడాలా. ఏమంటున్నాడమ్మా? లోకరీతిని,
మీలో లోకరీతిని జ్ఞానులైనను
ఆ లోకరీతి మనం జ్ఞానులము కాము, ఘనులము కాము, గొప్ప వంశం వారము కాము.
ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు గాని.
వాళ్ళు అనేకులను పిలవలేదు. ఎవరిని? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎవరిని పిలవలేదు. ఎవరిని? ఘనులను, జ్ఞానులను, గొప్ప వంశం వారిని పిలవలేదు. మరి ఎవరు పిలిచాడు? మనను పిలిచాడు, బీదలను పిలిచాడు. బీదలమైన మనము ధన్యులము. ఏమన్నా నోరు తెరుస్తుంది. ఏం పేరు నీ పేరు? అమ్మా, నీ పేరు ఏం పేరు? అమ్మా ఏం పాము? శాంతమ్మ గారు. నా దిక్కు చూడు తల్లి, శాంతమ్మ గారు. శాంతం మంచిగా ఉన్నావు కానీ వినాలా కదా, వినాలి, ఆయన మాట వినాలండి. యేసు
వయసు అమ్మాయితో పోల్చుకుందాం. యవనస్తురాల కంటే చిన్న వయసు ఉన్నటువంటి వయసు గల అమ్మాయిని చిన్నది అంటారు. ఆ చిన్న అమ్మాయి పేతురుని ఏమంటుంది? నీవు కూడా యేసయ్య శిష్యులవు కాదా?
నీవు ఆ మనుష్యుని శిష్యులలో ఒకడవు కావా?
ఏమంటుంది? నీవు కూడా క్రైస్తవుడు కాదా? నువ్వు యేసుప్రభు నమ్మినవాడవు కాదా? నువ్వు బాప్తిసం తీసుకోలేదా? చర్చికి వెళ్ళడం లేదా? పాట పాడడం లేదా? ప్రార్థన చేయడం లేదా? అన్నట్లుగా ప్రశ్న వేసింది పేతురికి. పేతురు ఏమన్నాడు?
కానన్నాడు.
కానన్నాడు. అది అబద్ధమా నిజమా? చెప్పండి గట్టిగా. వాస్తవానికి పేతురు యేసుప్రభు శిష్యుడా కాదా?
శిష్యుడే,
పెద్ద గొప్ప శిష్యుడు, మొదటి శిష్యుడు, యేసుప్రభు అంటే చాలా ప్రేమ గలవాడు పేతురు.
ప్రధాన శిష్యుడు.
అటువంటి ప్రధాన శిష్యుడు. అటువంటి పేతురును పట్టుకొని ఆ చిన్న అమ్మాయి వచ్చేసి నీవు కూడా యేసుప్రభు శిష్యులు ఒకడవు కావా అంటే నేను కానన్నాడు. ఎంబడి అబద్ధం ఆడేశాడు. చూడండి, పేతురు 3.5 ఏళ్ళు ప్రభు వెంబడి తిరిగాడు, అద్భుతములు చూశాడు, అన్నీ అనుభవించాడు. పేతురు అనుభవించాడు, చూచాడు, విన్నాడు, ఉన్నాడు. అటువంటి పేతురు ఆ చిన్న అమ్మాయి అనేసరికి నేను కాదన్నాడు. నీవేమంటావు? ఈ రాత్రి కాలం అందు బయటికి వెళ్ళిన తర్వాత ఇదిగో ఆమె క్రైస్తవురాలు చర్చికి వచ్చిందంటే నువ్వేమంటావు? నన్ను పట్టుకొని ఆడ రోడ్డు మీద పట్టుకొని ఈయన క్రైస్తవుడు అక్కడ కృపాపరిచర్య చర్చికి పోయి వచ్చిండని అంటే నేనేమనగలను? ఏం సమాధానం ఇవ్వాలి? అబద్ధం ఆడాలనా? మీరు అబద్ధం ఆడతారా? వాస్తవానికి అబద్ధము ఆడల్లా? ఆడకూడదు. క్రైస్తవుడు అబద్ధము ఆడనే ఆడకూడదు. మరి పేతురు అబద్ధం ఆడిండు?
అక్కడ పరిస్థితులు
అబద్ధం ఆడకూడదని 10 ఆజ్ఞలు ఒక ఆజ్ఞ ఉందా లేదా? అబద్ధం ఆడిన వాళ్ళు అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుతారని ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం.
అగ్ని పాలు పొందును,
అన్ని చదవనవసరం లేదు. ఎవరైతే అబద్ధం ఆడతారో, అమ్మ వినండి, ఎవరైతే అబద్ధం ఆడతారో అబద్ధికులందరూ కూడా అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుతారు.
పాలు పొందును.
ఇది రెండవ మరణము. మన క్రైస్తవులము, దేవుని బిడ్డలము, పరిశుద్ధ జనాంగము, రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలము కాబట్టి మనం అబద్ధము ఆడకూడదు. అబద్ధం ఆడితే మనం ఎక్కడికి వెళ్తాము? అగ్నిగంధకములతో మండు గుండములో మనము కూడా పాలు పొందుకుంటాం. అది రెండవ మరణం. రెండవ మరణానికి మనకు అధికారం లేదు, అర్హత లేదు. అసలు అబద్ధం ఎవరిని వచ్చి చెప్పండి, ఎవరిని చెప్పండి అమ్మ, ఎవరు? బాప్టిజం తీసుకున్న వాళ్ళు ఎంతమంది అంటే దాదాపు 15 మంది దాకా చేతులు ఎత్తారు. ఆ 15 మంది చేతులు ఎత్తిన వాళ్ళని ఎవరైనా బయట వాళ్ళు చూసి, ఓహో నువ్వు చేతులు ఎత్తావా, బయటికి రండి సంగతి చెప్తా. రోడ్డు మీద తర్వాత నువ్వు చేతులు ఎత్తావు కదా, నువ్వు క్రైస్తవురాలు కదా, క్రైస్తవ అమ్మో నువ్వు కాదంటావా, ఏమంటావు? అవునన్నా. కానీ పేతురు ఏమన్నాడు? పేతురు సాక్షాత్ యేసు ప్రభు వెంబడి తిరిగి ఆయన కంచములో తిని త్రాగి చెయ్యేసి పండుకొని.
చాలా సంతోషం. దేవుడు దగ్గర దగ్గర ఒక 3 వారాల నుంచి రెగ్యులర్గా పట్టుకుంటున్నాడు. మార్నింగ్ మార్నింగ్ లేస్తున్నాను, లేకుంటే ఈవినింగ్ అన్నా జాయిన్ అవుతున్నాను. ఈ 3 వారాల నుంచి నాకు జరిగేది ఏంటంటే, నేను దగ్గర దగ్గర ఎంతో సమస్య బాధపడుతున్నాను. ప్రతి మంత్ నాకు 4 లక్షలు కావాలి. అంటే నా ఖర్చులు, నాకు ఆఫీస్ రెంట్లు, నేను చేసిన అప్పులు, ఇవన్నీ కలిపి 4 లక్షలు కంపల్సరీ కావాలి నాకు. ఒక 3 నెలల కిందట నాకు ఎవ్రీ మంత్ 6 లక్షలు వచ్చేది. దేవుడు నాకు 18 నెలల నుంచి ప్రతి నెల 6 లక్షలు ఇచ్చేవాడు. నా బిజినెస్లో అన్నీ ఖర్చు అయ్యేది. ఈ 3 నెలల నుంచి మొత్తం జీరో చేసి పడేశాడు. ఎలా అన్ని ఉన్న ఆస్తులు అమ్మేసి కట్టేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మనము మాట పడం తెలుసు ఆల్రెడీ. నేను దేవుడు నమ్ముకున్న తర్వాత మాట పడం. ఒకరు మాట అన్నారంటే వెంటనే కట్టేసి పక్కన పడేద్దాం. ఇంకా ఏదైనా ఆస్తులు అమ్ముదాం అనుకున్నాను, కానీ అవి కూడా పోవట్లేదు, అది చాలా పెండింగ్ పడుతూ ఉన్నాయి. ఈ 3 వారాల నుంచి రెగ్యులర్గా ప్రార్థనలో వస్తున్నాను. ఈ 3 వారాల నుంచి ద్వారాలు తెరిచాడు, ఒక మార్గం తెరిచాడు నాకు. ఎన్నో రోజుల నుంచి నేను దగ్గర దగ్గర 6 నెలలు 7 నెలల నుంచి నాకు ఒక ప్లాట్ బుక్ చేయట్లేదు. ఓన్లీ ఈ 3 వారాల ప్రార్థనలో నాకు ఒక 7 ప్లాట్లు బుక్ చేశాడు దేవుడు. అది కూడా దేవుడు.
ఈ రోజే నాకు 1,00,000 రూపాయలు అకౌంట్లో పడిపోయింది. అంటే దేవుడు విడిచిపెట్టాను కాబట్టి నాకు ఈ గతి అనిపిస్తుంది. నాకు దేవుడు విడిచకూడదని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇకపై నుంచి రోజు ప్రార్థన కూడా వస్తాను. ఇంకా సాతాను క్రియలు నేను చిక్కపోయాను చాలా వరకు. ఈ ప్రార్థన దేవుడు దీవించాలని ఆశిస్తున్నాను. రెగ్యులర్గా ప్రార్థనలు వస్తాను నేను కూడా.
చిన్న ప్రార్థన చేసుకుందామండి అబ్రహాం బ్రదర్ కోసము. అరవింద్ అబ్రహాం కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మందిరం విషయంలో సహకరించిన అరవింద్ అబ్రహాం గారిని, వారి కుటుంబాన్ని మీరు దీవించండి. మరి ప్రభుని మరి నిర్లక్ష్యం చేయడం బట్టి కొంచెం ప్రభు లాస్ అయినారు. మళ్ళీ అభివృద్ధిలోనికి నడిపించి మీకు సాక్షిగా నిలబెట్టి బ్రదర్ ద్వారా మరి అనేక ఆత్మలు మీరు రక్షించి మీకు సాక్షిగా బిడ్డలు నిలబెట్టుకోండి. ఇంకా వారు చేస్తున్న వ్యాపారాన్ని దీవించండి, వారి కుటుంబాన్ని దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.